హలో అందరికీ. నార్మల్గా ఇంట్లో సింగిల్ పర్సన్స్ ఉన్నా లేకపోతే సింగిల్ లేడీస్ ఉన్నా కూడా ఇట్లా సిలిండర్ని తీసుకొని పోవాలన్నా లేకపోతే వచ్చిన సిలిండర్ని ఇంట్లో పెట్టాలన్నా చాలా కష్టంగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఏమీ లేదండి, ఎంటీ సిలిండర్ ఉంటుంది కదా, ఈ విధంగా ఒక క్లాత్ కానీ లేకపోతే డోర్ మ్యాట్ కానీ ఏదైనా ఒకటి పెట్టేసి ఇలా లాక్కొని పోయామంటే ఈజీగా ఉంటుంది. అలాగే కింద టైల్స్కి ఏమన్నా అవుతుందేమో, గీతలు పడతాయేమో అనే భయం కూడా లేకోకుండా సింపుల్గా అయిపోతుంది. అస్సలు బరువు ఎత్తలేని వాళ్ళు కూడా చాలా ఈజీగా లాగేసుకుంటూ వెళ్ళొచ్చు. జస్ట్ సింగిల్ ఫింగర్తో లాక్కుంటూ పోయినా కూడా సింపుల్గా వచ్చేస్తుందండి. ఏదైనా కొంచెం మందంగా ఉండే క్లాత్ని వేసేసుకోండి, పొడిగా ఉండేదాన్ని ఈ విధంగా లాగేసుకుంటూ వెళ్ళాలంతే. ఇప్పుడు చూడండి, నేను ఎంటీ సిలిండర్ని అయితే తీసాను, పెట్టాను కదా. ఇప్పుడు ఫుల్ సిలిండర్ని కూడా అదే విధంగా లాక్కొని వస్తున్నా చూడండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎవరైనా తీసుకొని పోవచ్చు, ఎవరైనా తీసుకొని రావచ్చు. అదే పనిగా వాళ్ళు గ్యాస్ వాళ్ళని పిలిచి లోపల పెట్టించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. చాలా ఇయర్స్ నుంచి నాకు ఇది బాగా యూజ్ అవుతా ఉంది, అందుకనేసి షేర్ చేస్తున్నా మీతో. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.